హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడులో ఉన్న సాధనా పత్రం ఎనిమిదికి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ ఇచ్చిన పదం ఆధారంగా మరికొన్ని పదాలు రాయండి. ఇక్కడ మనకు కొన్ని పదాలు ఇచ్చారు, వీటి ఆధారంగా మనం కొన్ని పదాలను రాయాలి. మొదటిది నందనవనం. చూడండి, వదనం, వనం, నవనవ, నందన, నందనం, వంద, వందనం. రెండోది సీతాకోక చిలుక. కోక, సీత, చిలుక, కలుక, తాలూక, తాసీలు. మూడోది అనవసరం. అర, వనం, నరం, వరస, సరసం, రసం. తర్వాత చూడండి ఆ సెక్షన్ ఒకే అక్షరం మొదట, మధ్య, చివర అక్షరంగా ఉండేలా పదాలు రాయండి. ఉదాహరణకు ఉదాహరణకు మా అనే అక్షరం ఇచ్చారు. మొదట అక్షరం చూడండి, మా మీద మొదలవ్వాలి, మరక. తర్వాత మధ్య అక్షరం మా అనేది మధ్యలో ఉండాలి, కమల. తర్వాత చివరి అక్షరం మా అనేది చివరన ఉండాలి, చరమ. తర్వాత చూడండి కా మీద కడవ, మకరందం, పలక. తా మీద తబల, లత, కలత. పా మీద పలక, తపన, కలప. బా మీద బలపం, తబల, గబగబ. డా మీద డబ్బు, గడప, గడగడ. ఈ సెక్షన్ ఈ కింది పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణ నవ్వు, పాపాయి బోసి నవ్వు నవ్వింది. రెండు నడుచు, పాపాయి నడుచుట మొదలుపెట్టింది. మూడు పాడు, గీత బాగా పాడుతుంది. నాలుగు కంపించు, భూకంపానికి నగరం కంపించింది. ఐదు వణుకు, చలి వలన వణుకుట సహజం.